నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రాజకీయాల్లో ఏ నేతకైనా ఏ పార్టీకైనా ఖచ్చితంగా కూడా కొంత గెలుపోవటం సహజంగానే చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే ఒకసారి గెలవంగానే పెద్ద ఎత్తున ఆకాశానికి ఎత్తేసి లేకుంటే ఓటమి చెందగానే ఇక ఆయన పని అయిపోయింది అని అనుకుంటే మాత్రం అది ఖచ్చితంగా రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళైనా రాజకీయ రాజకీయాల్లో ఆ విధంగా గెలుపోవటం సహజంగా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే అట్లాంటి కోణం పక్కకు నుంచి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఓడిపోయిన తర్వాత కూడా అనేక సందర్భాల్లో చాలామంది పెద్ద పెద్ద హేమాహేమీలే గెలిచినటువంటి పరిస్థితులు ఉంటాయి. కానీ ఇవాళ వాస్తవానికి కూడా రాజకీయాల్లో కష్టాలు అనేది కూడా కొంత కామన్గానే ఉంటాయి. అంటే కష్టాలు అనుభవిస్తున్నటువంటి వారిపైన కొంత సానుభూతి రావడం కూడా ప్రజల్లో సానుభూతి వచ్చేలా కూడా కొంత ఉంటుంది కొంతమంది నేతల పట్ల. కానీ ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు కానీ తెలంగాణలో జరిగినటువంటి ఎన్నికలు కానీ రెండు కుటుంబాల పట్ల మాత్రం పెద్ద ఎత్తున సింపతి మాత్రం ఎక్కడ వచ్చినటువంటి పరిస్థితి లేదు. వాళ్ళు ఎవరంటే ఒకటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మరొకటి కల్వకుంట్ల కుటుంబం చెందినటువంటి KCR. అంటే రెండు వేల ఇరవై ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో కల్వకుంట్ల చంద్రశేఖరరావు కేవలం ముప్పై తొమ్మిది సీట్లకే పరిమితమయ్యారు. ఎంపీ ఎన్నికల్లో ఖాతా కూడా తెరవలేదు. ఇక KCR బిడ్డ కవిత ప్రస్తుతం ఢిల్లీ లిక్కర్ స్కామ్లో చిక్కుకుంది. ఆమె ఖైదీగా నూట ఇరవై రోజులుగా తీహార్ జైల్లోనే మగ్గుతుంది. కవితకు బెయిల్ కూడా దొరకట్లేదు. ఒకవైపు రాజకీయంగా పతనం కావడం, మరోవైపు బిడ్డ జైలుకు వెళ్ళటం, ఇట్లాంటి సందర్భాల్లో KCR తీవ్ర ఆవేదనలో మునిగి తేలుతున్నట్లుగా స్పష్టంగా తెలుస్తుంది. ఆయన ఫామ్ హౌస్ కూడా వీడుతున్నటువంటి పరిస్థితులు లేవు. కానీ పార్టీ రోజు రోజుకి మరింత బలహీనంగా తయారవుతున్నటువంటి పరిస్థితులు ప్రస్తుతం బీఆర్ఎస్ ముందుంది. గత ప్రభుత్వంలో జరిగినటువంటి అక్రమాలు, అవినీతిని రేవంత్ రెడ్డి బయట పెట్టాలని పెద్ద ఎత్తున ఇప్పటికే విచారణలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Congress అధిష్టానం మాత్రం అప్పుడే వద్దు అన్నట్టుగా కూడా అతడిని ఆపుతున్నట్టుగా కూడా కొంత ఒక వర్గం ప్రచారం చేస్తుంది. కానీ ఏడాది రెండేళ్లలో హరీష్ రావు, ktr జైలుకు పోయినా ఆశ్చర్యం పోక్కర్లేదు అనేది కూడా కొంత ప్రచారం ఉంది. అయితే ఇంత జరుగుతున్నా ఇలా కష్టాలను ఫేస్ చేస్తున్నటువంటి ఆ నేతలకి ప్రస్తుతం ప్రజల్లో మాత్రం సింపతి అసలు కలగడం లేదు. వారిపైన అంతకంతకు ఇంకా కొంత కసి తీర్చుకోవాలనే ప్రజలు చూస్తున్నారు. ఓట్ల ద్వారా ఈ కోపాన్ని ప్రదర్శిస్తున్నారు. ఇక జగన్ పరిస్థితి కూడా అంతే అలాగే ఉంది. పదకొండు సీట్లతో జగన్ నూట యాభై ఒక్క సీట్ల నుంచి అధ పాతాళానికి పడిపోయినటువంటి పరిస్థితి. అంటే సంక్షేమ పథకాల పేరిట ఎంతో మందికి ఇల్లు ఇచ్చారు, పెన్షన్లు ఇచ్చారు, ఇంటింటికి రేషన్ సరఫరా చేశారు, ప్రభుత్వ పథకాలన్నీ ఇంటికే చేరవేశారు, స్కూల్లో బాగు లేకపోతే బాగు చేశారు, నాడు నేడు స్కీమ్ తీసుకొచ్చారు, పిల్లలకి క్వాలిటీ ఎడ్యుకేషన్ కోసం ఇంగ్లీష్ మీడియం చదువులు, ట్యాబ్లు ఇట్లా ఎన్నో చేశారు. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా లబ్ధి చేకూర్చారు అనేక కుటుంబాలకి. ఇంత చేసినా అతను నిర్దాక్షిణ్యంగా ఇంటికి పంపించేశారు ఏపీ ప్రజలు. సో జగన్ చెల్లి వ్యతిరేకమైతే అందరూ నవ్వారు, కానీ జగన్ ఒక జోకర్ అంటూ దారుణంగా ట్రోల్ కూడా చేస్తున్నారు. సో ఇప్పుడు డబ్బులు తీసుకున్నామనే కొంచెం కూడా కృతజ్ఞతాభావం లేకపోవడం కూడా జగన్ ఓటమికి ఆయన చేసినటువంటి తప్పులే కారణమని కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. అంటే జగన్ ఫ్యామిలీకి కూడా ఫన్నీగా కామెంట్లు చేస్తున్నారు. షర్మిల తన సొంత అన్న మీదనే పోరాటం చేస్తూ వైఎస్ ఫ్యామిలీ పరువు గంగలో కలిపినట్టుగా పెద్ద ఎత్తున ప్రచారంలో వ్యతిరేకంగా జగన్కి ప్రచారం చేశారు. ఇక జగన్ మూర్ఖంగా ఆలోచిస్తారని అందుకే తల్లి చెల్లి ఇద్దరు కూడా దూరం అయ్యారు అనేది కూడా ఏపీ ప్రజలందరూ కూడా ఇవాళ చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో వైఎస్ చరిష్మా ఒకవైపు పెద్ద ఎత్తున షర్మిల క్యాష్ చేసుకోవాలని ప్రయత్నాలు చేస్తుంది. మరోవైపు అక్కడ కూడా అంటే అభివృద్ధిని పక్కకు పెట్టి కేవలం సంక్షేమం మీదనే ఆ ప్రభుత్వం నడిచింది కాబట్టి కొంత ఆ దిశగానే ఇవాళ జగన్ పట్ల కొంత పెద్ద ఎత్తున వ్యతిరేకత వ్యక్తం. అంటే దేశంలో ఆంధ్రప్రదేశ్ కొంత మంచి స్థానం ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా జగన్ ఐదేళ్ల పాలనలో పూర్తి స్థాయిలో అరాచక పాలన కొనసాగిందనే ఒక ప్రచారానికి ప్రజలందరూ కూడా ఆ దిశగానే ఆలోచిస్తున్నారు. అంటే ప్రజలు కూడా దాన్ని నమ్ముతున్నారు కూడా, చాలామంది ఆయన బాధితులు కూడా ఉన్నారు. ఇట్లాంటి సందర్భాల్లోనే ఇవాళ KCR ఫ్యామిలీకి కానీ జగన్ ఫ్యామిలీకి కానీ ఇంత ఓటమి చెంది ఇంత ఘోరాతి ఘోరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నప్పటికీ కూడా ఎక్కడ కూడా ప్రజల్లో సింపతి టాక్ కనిపించట్లా. సో ఇట్లాంటి సందర్భాల్లో గెలుపోవటం సహజంగా అయినప్పటికీ, కష్టాలు సహజమైనప్పటికీ కూడా సింపతి రాకపోవడం ఒక రకమైనటువంటి బాధాకరమైనటువంటి అంశం. ఎందుకంటే ఏదైనా లీడర్ ఏదైనా ఒక స్కామ్లో కానీ లేదంటే ఇట్లాంటి వాటిల్లో జైలుకి వెళ్తే ఖచ్చితంగా వాళ్ళ పట్ల చర్చ జరుగుతుంది. కానీ ఇక్కడ కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్లో జైలుకి వెళ్ళినా పెద్దగా చర్చ లేదు. అంటే పాజిటివ్ వాళ్ళకు పాజిటివ్గా టాక్ లేదు. మరోవైపు వాళ్ళు చేసినటువంటి అరాచకాలన్నీ బయటికి రావాలని ప్రజలే కోరుకుంటున్నారు. ఓవైపు కాళేశ్వరం కానీ లేకుంటే అనేక అంశాల మీద ఇట్లా అనేక అంశాల్లో కూడా ఇట్లా ప్రజలు కోరుకుంటున్నటువంటి నేపథ్యంలో ఎక్కడ కూడా ప్రజల్లో పాజిటివ్ వేవ్ కానీ సింపతి కూడా రావడం లేదు. చూడాలి మరి భవిష్యత్తులో ఇప్పటికే ప్రతిపక్ష పాత్రలో ఉన్నటువంటి KCR ఆ ప్రతిపక్ష పాత్ర కూడా లేకుండా రేవంత్ రెడ్డి చేస్తానని ఒక ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష పాత్ర లేకున్నటువంటి పరిస్థితి. మరి ప్రజా పోరాటాలు చేసి మరొకసారి ప్రజల్లో చరిష్మా ఇమేజ్ సంపాదించుకునే దిశగా మరి వాళ్ళ కష్టం ఎంత మేర ఉంటుంది, మరి ప్రజలు వాళ్ళని మరోసారి గుర్తించే అవకాశాలు ఉంటుందా లేదని మాత్రం వెయిట్ చేసి చూడాలి. మొత్తం మీద అయితే మాత్రం సింపతి కరువైనటువంటి నేపథ్యం ఎక్కువ శాతం కనిపిస్తుంది. For more videos please watch hashtag U.